నేను ఒకదానికి టైం లేదు సార్ సిక్స్ డేస్ వెళ్ళిన ఇది జరిగింది సార్ యాక్చువల్లీ దీని మీద వచ్చిన ట్రస్సులు ఇవి లోడ్ పెట్టేసారు ఈ విండ్కి ఇప్పుడు ఎక్కింది సార్ అటు వాటర్ ఇటు నుండి విండ్ బ్రేజర్కి వచ్చింది సార్ దాని స్టూడెంట్ సార్ అదే వాళ్ళు ఇంకా దానికైతే పాయింట్ సిక్స్ ఏ కట్టాను సార్ ఇది కొద్ది ఇంకా ఇది పాయింట్ సెవెన్ ఫైవ్ కట్టారు సార్ కాదు సార్ అంటే మామూలు జరిగింది చెప్తాను సార్ ఫైవ్ సార్ దగ్గర నేను కట్టమని ఆశీసాను సార్ ఇది సార్ పిలుస్తాను ఇది డ్రాయింగ్ ఆశీస్ వస్తే కరెక్ట్ అని చెప్పి మీ మీద ఒత్తిడి చేస్తాను కొద్ది రెండు కదా చందనొచ్చు చేయండి నేను చేశారు కదా డిపార్ట్మెంట్ కూడా మామూలుగా వర్క్ చందవచ్చు అనుకో చేయండి అని కొన్ని కొన్ని అడ్డంకులన్నీ చేయండి అని రిక్వెస్ట్ చేశారు సార్ నేను కూడా వచ్చే దేవుడి కార్యక్రమం కాదని దీన్ని డ్రాయింగ్ లేకపోయినా అధిగమించి చేస్తే అప్పుడు వర్క్ చేసేటప్పుడు ఏ ఇంజనీర్ చూసారు స్టార్టింగ్ రోజు లేరు కానీ సార్ మిగతా రెగ్యులర్ సార్ ఐదు ఆరు రోజులు మొత్తం మొత్తం ఎన్ని రోజులు ఒక ఫోర్ డేస్ లో ఆ ఫోర్ డేస్ లో ఏ ఇంజనీర్ ఉన్నారు ఇక్కడ స్టార్టింగ్ రోజు సార్ నెక్స్ట్ అప్పుడు స్టార్ట్ అవ్వలేదు స్టార్టింగ్ రోజు లేదు సార్ వర్క్ జరుగుతున్న వచ్చాడు గారు కూడా రెగ్యులర్గా వచ్చి వస్తుంది దాని టైంలో మధ్యలో ఎప్పుడు ఈ వచ్చి చూసి వెళ్ళారు స్టార్టింగ్ రోజు అయితే మేడం ఇద్దరు లేదు సార్ ఆ వాళ్ళు ఉన్నారు నీ వాళ్ళు కడుతుంది స్టార్టింగ్ రోజు ఇద్దరు లేరు నెక్స్ట్ రోజుకి వచ్చారు సార్ పర్యవేక్షణ జరిగింది మామూలుగా రెగ్యులర్గా ఎలాగ జరిగింది జరిగింది ఈ ఒక చేయండి అని అందరూ కూడా చెప్తే నేను చేయండి సార్ ఆర్టీసీ రిటర్న్ వాళ్ళు వస్తుంది కదా అప్పుడే చేద్దాం వేస్ట్ కదా అంటే లేదు టెంపరీ కదా చేయండి చేసే ఈ ఏంటంటే సార్ ఈ వరుసం ఒకటి ఇది ఒకటి లేకపోతే అయ్యింది సార్